1897 జనవరి 23 ఒడిశా రాష్ట్రంలోని కటక్ పట్టణంలో ఒక చిన్న మధ్యతరగతి భారతీయ ఇంటిలో ఓ శిశువు జన్మించాడు. ఆ బిడ్డ పేరు సుభాష్ చంద్రబోస్. ఆ శిశువు తరువాత ఒక యుగానికి ప్రతీక అవుతాడని ఆ రోజు ఎవరూ ఊహించలేదు. సుభాష్ తండ్రి జనకీనాథ్ బోస్ ఒక గౌరవనీయ న్యాయవాది. తల్లి ప్రభావతి దేవి ఓ భక్తిపరాయణురాలు, మృదుస్వభావురాలు. సుభాష్ పుట్టిన క్షణం నుంచి అమ్మ ప్రేమ, నాన్న క్రమశిక్షణ, ఇరువురి ఆశయాలు అతని వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దాయి. 14 మంది పిల్లలలో 9వ బిడ్డగా పుట్టిన సుభాష్ చిన్నతనం నుంచే ప్రశ్నలు అడుగుతూ ఆలోచనలు చేస్తూ ఉండేవాడు. పెద్దవాళ్లు చెబితే అలా విని వెళ్లేవాడు కాదు. ప్రతి మాట వెనుక కారణం తెలుసుకోవాలని అనుకునేవాడు. తన బాల్యంలో సుభాష్ చెట్టు నీడలో కూర్చుని పుస్తకాలు చదవడం ఇష్టపడేవాడు. ముఖ్యంగా స్వామి వివేకానంద గ్రంథాలు అతనిపై లోతైన ప్రభావం చూపించాయి. బలం, సేవ, త్యాగం ఈ మూడు విలువలు చిన్న వయస్సులోనే అతని హృదయంలో చెరగని ముద్రవేశాయి. కాని పుస్తకాలతో మాత్రమే కాదు, జీవితాన్నే పాఠశాలగా తీసుకున్నాడు. పొలాల్లో కష్టపడుతున్న రైతులను, బ్రిటిష్ అధికారుల దోపిడీలో విలవిలలాడుతున్న పేదలను చూసి సుభాష్ ప్రశ్నించేవాడు, మన దేశం ఎందుకు ఇలా ఉంది? పాఠశాలలో చదువులో అతడు అద్భుత ప్రతిభ చూపించాడు. ఉపాధ్యాయులు అతని బుద్ధిని మెచ్చుకున్నారు. కాని అదే సమయంలో అతనిలోని భారతీయత పట్ల గర్వం వారిని ఆశ్చర్యపరిచేది. ఒకసారి ఒక బ్రిటిష్ ప్రొఫెసర్ భారతీయులపై అవమానకరమైన మాట అన్నప్పుడు సుభాష్ కోపంతో ఎదిరించి వంగిపోవడానికి నిరాకరించాడు. ఆ ధైర్యమా స్వాభిమానమే అతని భవిష్యత్తు నాయకత్వానికి పునాది అయ్యింది. నిజం కోసం శిక్షలు పడాల్సి వచ్చినా అతను వెనుకడుగు వేయలేదు. అతని బాల్యం, అతని విద్యాకాలం ఆ భవిష్యత్తు వీరుని ఆత్మవిశ్వాసాన్ని నిర్మించింది. సుభాష్ చిన్ననాటి నుండి అసాధారణమైన విద్యార్థి. కటక్లో మొదలైన చదువులు తరువాత కలకత్తాకు మారి ప్రెసిడెన్సీ కాలేజీలో చేరాడు. అతని మేధస్సు, జ్ఞాపకశక్తి అద్భుతం. కాని అక్కడొక సంఘటన అతని జీవితాన్ని మలిచింది. ఒక ఆంగ్ల ప్రొఫెసర్ భారతీయులను అవమానిస్తూ మాట్లాడినప్పుడు సుభాష్ ఆత్మగౌరవంతో ఎదురు నిలబడ్డాడు. ఆయనను అవమానించటానికి సిద్ధంగా లేడు. ఈ తిరుగుబాటు ధైర్యమే అతని స్వభావానికి ప్రతీక. స్వామి వివేకానంద గ్రంథాలు అతని మనసులో జ్వాలను రగిలించాయి. దృఢ సంకల్పం, సేవ, త్యాగం ఇవే అతనికి జీవన మంత్రాలుగా మారాయి. ఆధ్యాత్మికతతో పాటు దేశభక్తి కూడా అతనిలో పుట్టుకొచ్చింది. పేద రైతుల కష్టం, ప్రజల దౌర్భాగ్యం, బ్రిటిష్ పాలనలో భారతీయుల అవమానాలు చూసి అతని హృదయం మండిపోయింది.
చదువులో మెరుగైన ర్యాంకులు సాధించిన అతని కలలు సాధారణ జీవితానికి మించి. ఆయన బ్రిటిష్ ఐసీఎస్ పరీక్షలో ఉత్తీర్ణుడయ్యాడు. కాని సుభాష్ మనసు మాత్రం వేరే దిశలో ఉంది. బ్రిటిష్ ప్రభుత్వానికి సేవ చేయడం తన ధర్మం కాదని అనుకున్నాడు. తన ప్రతిభను స్వదేశం విముక్తి కోసం అర్పించాలని నిర్ణయించుకున్నాడు. తన తండ్రి కోరికను పక్కన పెట్టి దేశం కోసం త్యాగమార్గం ఎంచుకున్న ఈ క్షణం సుభాష్ జీవితానికి మలుపు ఇచ్చిన నిజమైన మొదటి విప్లవం. ఐసీఎస్ పరీక్షలో ఉత్తీర్ణుడైన సుభాష్ బ్రిటిష్ ప్రభుత్వంలో ఉన్నతాధికారి కావచ్చు. కాని ఆయన మనసు మాత్రం దేశబంధువుల వైపు లాగింది. 1921లో ఆయన కలకత్తాకు తిరిగి వచ్చాడు. అదే సంవత్సరం మహాత్మా గాంధీ స్వాతంత్ర్య ఉద్యమాన్ని జాతీయ స్థాయిలో ప్రారంభించారు. గాంధీ ఆహ్వానాన్ని విన్న సుభాష్ తనకు నిజమైన మార్గం కనబడిందని అనుకున్నాడు. కలకత్తా నగరం ఆ సమయంలో జాతీయోద్యమ జ్వాలతో దహనమవుతోంది. విద్యార్థులు ర్యాలీలు చేస్తున్నారు, కార్మికులు సమ్మెలు చేస్తున్నారు, పేదలు స్వాతంత్ర్యం కోసం నినాదాలు చేస్తున్నారు. ఈ వాతావరణం సుభాష్ రక్తాన్ని రగిలించింది. ఆయన కాంగ్రెస్లో చేరి చిత్తశుద్ధితో దేశసేవలో నిమగ్నమయ్యాడు. అయితే సుభాష్ మార్గం పూర్తిగా గాంధీగారి మార్గంలాగా లేదు. గాంధీ అహింసను ప్రధానంగా భావిస్తే, సుభాష్ మాత్రం అహింస సరిపోదు, బ్రిటిష్ శక్తిని ఎదిరించాలి అని అనుకున్నాడు. ఆయనకు బాల గంగాధర తిలక్, చిత్తరంజన్ దాస్ వంటి విప్లవ నాయకుల ఆలోచనలు దగ్గరగా అనిపించాయి. చిత్తరంజన్ దాస్ ఆయనకు గురువులాంటివారు. వారి సహాయంతో సుభాష్ జాతీయోద్యమంలో ప్రముఖుడయ్యాడు. ఆయన శ్రమ, అంకితభావం వల్ల తక్కువ కాలంలోనే సుభాష్ యువత యొక్క నాయకుడుగా పేరు తెచ్చుకున్నాడు. యువత ఆయనను చూసి ప్రేరణ పొందింది. 1924లో ఆయన కలకత్తా మున్సిపల్ కార్పొరేషన్లో చిత్తరంజన్ దాస్తో కలిసి పనిచేశాడు. అక్కడ ఆయన పరిపాలనా నైపుణ్యం స్పష్టంగా కనబడింది. కాని బ్రిటిష్ వారు ఆయన ఎదుగుదల చూసి భయపడ్డారు. ఫలితంగా ఆయనను జైలులో ఉంచి అడ్డుకోవాలని ప్రయత్నించారు. 1924లో బ్రిటిష్ వాళ్లు సుభాష్ చంద్రబోసును దేశానికి ముప్పు అని ఆరోపిస్తూ జైలులో పెట్టారు. ఆ జైలు జీవితం చాలా కష్టతరమైంది. ఆయన శరీరం బలహీనమవుతూ అనారోగ్య సమస్యలు వచ్చాయి. అయినా ఆయన ఆత్మబలం మాత్రం తగ్గలేదు. జైలులో కూడా ఆయన గ్రంథాలు చదివి స్వాతంత్ర్య పోరాటంపై మరింత ఆలోచనలు చేశాడు. 1927లో ఆయన విడుదలయ్యాడు. కాని వెంటనే 1928లో మళ్లీ అరెస్ట్ చేశారు. బ్రిటిష్ వారికి ఆయన పెరుగుతున్న ప్రభావం భయంకరంగా అనిపించింది. ప్రతిసారీ ఆయన జైలు నుండి బయటకు వచ్చినప్పుడు ప్రజలు ఆయనను స్వాగతిస్తూ నినాదాలు చేశారు. సుభాష్ యువతలో విపరీతమైన ప్రభావం చూపిస్తున్నాడు అని వాళ్లు గ్రహించారు. జైలు కష్టాలు ఆయన ఆరోగ్యాన్ని దెబ్బతీశాయి.
అందుకే బ్రిటిష్ వాళ్లు ఆరోగ్యం కోసం విదేశాలకు వెళ్లవచ్చు అని షరతులతో ఆయనను విడుదల చేశారు. అదే సుభాష్ జీవితంలో కొత్త అధ్యాయానికి నాంది అయింది. 1921లో లండన్కు వెళ్లి చదివిన అనుభవం ఉన్న సుభాష్ ఈసారి కూడా యూరప్ వైపు వెళ్లాడు. అక్కడ ఆయన జర్మనీ, ఇటలీ, ఐర్లాండ్ వంటి దేశాలను సందర్శించాడు. యూరప్లో జరుగుతున్న రాజకీయ ఉద్యమాలను దగ్గరగా చూశాడు. ముస్సోలిని, ఐర్లాండ్ నాయకులు వంటి వారిని కలిశాడు. ఆ చర్చలు ఆయన ఆలోచనలను మరింత కఠినతరం చేశాయి. అహింసతో మాత్రమే స్వాతంత్ర్యం సాధ్యం కాదు, సైనిక శక్తి కూడా అవసరమనే భావన ఆయన మనసులో బలపడింది. యూరప్ ప్రయాణం ఆయనను విప్లవాత్మక నాయకుడిగా తీర్చిదిద్దింది. సుభాష్ చంద్రబోసు జైలు జీవితం ముగిసిన తరువాత కాంగ్రెస్ ఉద్యమంలో మరింత చురుకుగా పాల్గొన్నాడు. ఆయన తన అగ్నిజ్వాలల వాక్చాతుర్యంతో, యువతను రగిలించే ప్రసంగాలతో దేశవ్యాప్తంగా కొత్త ఊపును తీసుకొచ్చాడు. 1938లో ఆయనను హరిపూర్ కాంగ్రెస్ సభలో అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. ఆ సమావేశంలో ఆయన దేశానికి తక్షణ స్వాతంత్ర్యం కావాలని బలంగా డిమాండ్ చేశారు. అదే సమయంలో పరిశ్రమల అభివృద్ధి, సైనిక శక్తి పెంపు, శాస్త్ర సాంకేతికత వృద్ధిపై కూడా స్పష్టమైన ప్రణాళికను ప్రతిపాదించారు. కాని ఈ ఆలోచనలపై మహాత్మా గాంధీజీ మరియు ఇతర సీనియర్ నేతలు ఏకీభవించలేదు. గాంధీజీ అహింస, శాంతి, క్రమబద్ధతను విశ్వసించగా, సుభాష్ మాత్రం విప్లవాత్మక చర్యల ద్వారానే స్వాతంత్ర్యం సాధ్యమని నమ్మాడు. 1939లో ఆయన మళ్లీ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఎన్నికయ్యాడు. కాని ఈసారి గాంధీజీ మద్దతు లేకుండానే గెలిచాడు. ఇది కాంగ్రెస్లో పెద్ద చీలికకు కారణమైంది. చివరికి గాంధీజీ వర్గం ఆయనకు వ్యతిరేకంగా నిలబడి సుభాష్ను ఒంటరిగా చేయడానికి ప్రయత్నించింది. ఈ పరిస్థితుల్లో సుభాష్ ఫార్వర్డ్ బ్లాక్ అనే కొత్త ఉద్యమాన్ని ప్రారంభించాడు. ఆయన అనుచరులు దీన్ని ఒక కొత్త జ్వాలగా చూశారు. ఇకపై ఆయన రాజకీయ ప్రయాణం గాంధీజీ మార్గం కాకుండా స్వతంత్రంగా సాగింది. ఈ విభేదం భారత స్వాతంత్ర్య పోరాట చరిత్రలో ఒక పెద్ద మలుపు. సుభాష్ నిర్ణయించుకున్నాడు, దేశాన్ని విడిపించడానికి మరింత కఠినమైన మార్గం ఎంచుకోవాలని. 1939లో రెండో ప్రపంచ యుద్ధం ప్రారంభమైంది. బ్రిటిష్ ప్రభుత్వం భారతదేశాన్ని వారి అనుమతి లేకుండా యుద్ధంలోకి లాగింది. దీనిపై సుభాష్ తీవ్రంగా ఆగ్రహించాడు. ఆయన భావన స్పష్టంగా ఉంది: బ్రిటన్ యుద్ధంలో బలహీనపడితే అదే మనకు స్వాతంత్ర్యం పొందడానికి గొప్ప అవకాశం. అయితే బ్రిటిష్ ప్రభుత్వం ఆయనపై నిఘా ఉంచి నిరంతరం గృహ నిర్బంధంలో పెట్టింది. కాని సుభాష్ సింహహృదయుడు. 1941 జనవరిలో ఆయన భేషజం మార్చుకుని, కళ్లజోడుగడ్డం పెట్టుకుని, బ్రిటిష్ గూఢచారులను మోసం చేస్తూ తన ఇంటి నుండి బయటపడ్డాడు. ఈ గ్రేట్ ఎస్కేప్ భారత చరిత్రలో ఒక లెజెండరీ సంఘటన. రహస్య మార్గాల్లో రాత్రింబగళ్లు ప్రయాణిస్తూ కాబూల్ చేరుకున్నాడు. అక్కడి నుండి సోవియట్ యూనియన్ గుండా చివరికి జర్మనీకి చేరుకున్నాడు. జర్మనీలో ఆయనను నాజీ జర్మనీ నాయకుడు హిట్లర్ కలిశాడు. హిట్లర్తో సమావేశం భారత స్వాతంత్ర్య ఉద్యమానికి కీలక ఘట్టం. కాని హిట్లర్ భారత్ సమస్యలపై ఆసక్తి చూపకపోవడంతో సుభాష్ కొంత నిరాశ చెందాడు. అయినప్పటికీ ఆయన ఫ్రీ ఇండియా సెంటర్ అనే సంస్థను బెర్లిన్లో స్థాపించాడు. జర్మనీలో ఉన్న భారతీయ యుద్ధ ఖైదీలతో కలిసి ఇండియన్ లెజియన్ అనే సైన్యాన్ని కూడా ఏర్పాటు చేశాడు. జర్మనీలో ఉన్నప్పటికీ ఆయన కల మాత్రం ఒకటే, భారత్కు తిరిగివచ్చి బ్రిటిష్లను గద్దె దింపడం. ఆయన నిరంతరం అదే దిశగా ప్రణాళికలు రచించాడు. జర్మనీలో తన ప్రయత్నాలు విఫలమైన తర్వాత Subhas Chandra Bose కొత్త దిశలో ఆలోచించాడు. ఆయనకు తెలుసు, బ్రిటిష్లను ఓడించడానికి ఆసియా దేశాల సహాయం అవసరం. అందుకే 1943లో ఆయన జర్మనీ నుండి జపాన్కు ఒక రహస్య సబ్మెరైన్ ప్రయాణం ప్రారంభించాడు. ఇది అత్యంత ప్రమాదకరమైన సముద్రయానం. మధ్యలో రెండు సబ్మెరైన్లు ఒకదానినొకటి కలుసుకోవడం. అది చరిత్రలో అరుదైన ఘట్టం. చివరికి సుభాష్ సురక్షితంగా జపాన్ తీరానికి చేరుకున్నాడు. జపాన్ ప్రభుత్వం ఆయనను గౌరవంతో ఆహ్వానించింది. ఎందుకంటే ఆ సమయంలో జపాన్ బ్రిటిష్లపై యుద్ధం చేస్తోంది. సుభాష్ కల భారతీయ సైన్యాన్ని నిర్మించి భారత్ నేలపై అడుగుపెట్టి స్వాతంత్ర్యం సాధించడం. సింగపూర్లో ఆయన ఒక చారిత్రాత్మక ప్రసంగమిచ్చాడు. "Give me blood, I will give you freedom." మీరు నాకు రక్తమిస్తే నేను మీకు స్వాతంత్ర్యమిస్తాను. ఆయన పిలుపుతో వేలాది భారతీయులు ఆయనతో చేరిపోయారు. అందులో ముఖ్యంగా బ్రిటిష్ సైన్యంలో పనిచేస్తూ యుద్ధ ఖైదీలుగా పట్టుబడిన భారతీయులు ముందుకు వచ్చారు. ఈ విధంగా 1943లో ఇండియన్ నేషనల్ ఆర్మీ ఐఎన్ఏ పునరుద్ధరించబడింది. సుభాష్ ఐఎన్ఏ సైన్యానికి నేతాజీగా మారాడు. ఐఎన్ఏలో మహిళలకు కూడా ఒక ప్రత్యేక దళం ఏర్పాటు చేశాడు, రాణి ఝాన్సీ రెజిమెంట్. ఈ దళానికి కెప్టెన్ లక్ష్మీ స్వామినాథన్ నాయకత్వం వహించారు. ఇది భారత చరిత్రలో మొదటిసారిగా ఒక మహిళా దళం యుద్ధానికి సిద్ధమవడం. సింగపూర్ వీధుల్లో, బర్మా అడవుల్లో ఐఎన్ఏ సైన్యం బ్రిటిష్లపై పోరాటానికి సిద్ధమైంది. లక్ష్యం ఒక్కటే, ఢిల్లీ చలో. Subhas Chandra Bose నేతృత్వంలో ఇండియన్ నేషనల్ ఆర్మీ ఒకే ఒక నినాదంతో ముందుకు సాగింది, ఢిల్లీ చలో. ఈ నినాదం ప్రతి సైనికుడి హృదయంలో మంటలా రగిలింది. 1944లో ఐఎన్ఏ బర్మా అడవుల గుండా బ్రిటిష్ సైన్యంపై దాడి ప్రారంభించింది. సైనికులు ఆకలితో, దాహంతో, కష్టాలతో పోరాడినా వారి కళ్లల్లో స్వాతంత్ర్యం కోసం జ్వాలలు రగిలాయి. ఇంఫాల్ మరియు కోహిమా యుద్ధాలు, ఇవి ఐఎన్ఏకి అత్యంత కీలకమైనవి. ఐఎన్ఏ జపాన్ సైన్యంతో కలిసి ఈ యుద్ధాల్లో పోరాడింది. కాని బ్రిటిష్ సైన్యం బలమైన రక్షణ ఏర్పాటు చేసింది. ఐఎన్ఏ సైనికులు బలమైన ప్రతిఘటన ఎదుర్కొన్నారు. అయినా వారు చివరి వరకు తలొగ్గలేదు. సుభాష్ తన ఐఎన్ఏ సైన్యాన్ని ఉద్దేశించి ఇలా అన్నాడు: మన విజయం కష్టం, కాని మన త్యాగం వృధా కాదు. ఈ పోరాటం ద్వారా భారత స్వాతంత్ర్యం దగ్గరపడుతుంది. ఐఎన్ఏ యుద్ధం తాత్కాలికంగా వెనుకడుగు వేసినా అది భారతీయుల హృదయాల్లో స్వాతంత్ర్య జ్వాల వెలిగించింది.
ప్రతి సైనికుడి త్యాగం భారత చరిత్రలో ఒక అమరగాథగా నిలిచింది. ఐఎన్ఏ యుద్ధం తరువాత బ్రిటిష్ ప్రభుత్వానికి ఒక పెద్ద షాక్ తగిలింది. సైనికంగా ఐఎన్ఏ విజయాన్ని సాధించకపోయినా ఆ ఆలోచన, భారతీయులు కూడా ఆయుధాలు ఎత్తుకుని స్వాతంత్ర్యం కోసం పోరాడగలరు అనే స్ఫూర్తి, బ్రిటిష్ సైన్యంలోనే విప్లవాన్ని రేపింది. బ్రిటిష్ ప్రభుత్వం ఐఎన్ఏ సైనికులను పట్టుకుని వారిపై దేశద్రోహం కేసులు వేసింది. ఢిల్లీలోని రెడ్ ఫోర్ట్ కోర్టులో ఈ కేసులు నడిచాయి. కాని దేశమంతా ఐఎన్ఏ సైనికులకు మద్దతుగా నిలిచింది. రైతు నుంచి విద్యార్థి వరకు ప్రతి భారతీయుడు ఐఎన్ఏ మన గౌరవమని నినదించాడు. ఈ ప్రజాభిప్రాయం బ్రిటిష్ పాలనకు పెద్ద దెబ్బ అయ్యింది. ఐఎన్ఏ ఓడిపోయినా వారి పోరాటం భారత స్వాతంత్ర్యానికి చివరి చిచ్చరపిడుగు అయ్యింది. 1945 ఆగస్ట్ 18న ఒక వార్త దేశాన్ని కుదిపేసింది. Subhas Chandra Bose విమాన ప్రమాదంలో మరణించారు అని ప్రకటించారు. కాని ఈ వార్తను చాలామంది నమ్మలేదు. ఎందుకంటే ఆయన మరణం ఎప్పుడూ రహస్యంగానే మిగిలిపోయింది. కొంతమంది ఆయన రష్యాకి వెళ్లారనుకున్నారు. ఇంకొందరు ఆయన తిరిగి వస్తారని ఆశించారు. నేతాజీ తిరిగి వస్తారు అనే నమ్మకం ఆ తరానికి ఒక ఆశాకిరణమైంది. బోస్ మరణం రహస్యం ఇప్పటికీ పరిష్కారం కాలేదు. కాని ఆయన జీవితం, ఆయన త్యాగం భారత చరిత్రలో ఒక అమరగాథగా నిలిచిపోయింది. నేతాజీ సుభాష్ చంద్రబోస్ జీవితం ఒక మనిషి త్యాగం ఎంత దూరం ప్రభావం చూపగలదో చూపించింది. ఆయన కల స్వతంత్ర, బలమైన, స్వయంపూర్తి భారత్. ఆయన అనుకున్న సమాజ న్యాయం, సైనిక క్రమశిక్షణ, దేశభక్తి ఇవన్నీ నేటి భారతీయ యువతకు స్ఫూర్తిగా నిలుస్తున్నాయి. ఆయన నినాదం "తుమ్ ముఝే ఖూన్ దో, మైన్ తుమ్హే ఆజాదీ దూంగా" ఇప్పటికీ ప్రతి భారతీయుడి గుండెల్లో మార్మోగుతూనే ఉంది. ఆయన త్యాగం కారణంగా బ్రిటిష్ పాలన వణికిపోయింది. స్వాతంత్ర్యం కోసం చివరి అగ్నికిరణం నేతాజీయే. గాంధీజీ అహింసా మార్గాన్ని ఎంచుకున్న నేతాజీ సైనిక పోరాటాన్ని ఎంచుకున్నారు. రెండు మార్గాలు కలిసి చివరకు 1947లో స్వాతంత్ర్యానికి దారితీశాయి. నేటి భారతదేశం బలంగా నిలబడటానికి నేతాజీ కలలు కూడా కారణమయ్యాయి. ఆయన సైనిక శక్తి మీద విశ్వాసం, శ్రమపట్ల గౌరవం మరియు దేశం కోసం త్యాగం ఇవన్నీ మన రాజ్యాంగంలో, మన సైన్యంలో, మన యువతలో ప్రతిఫలిస్తున్నాయి. ఆయన మరణం రహస్యంగానే ఉన్నా ఆయన వారసత్వం మాత్రం అజరామరమైనది. ప్రతి భారతీయుడు నేతాజీని గుర్తు చేసుకునే ప్రతిసారి దేశభక్తి జ్వాల మరింతగా రగులుతుంది. నేతాజీ ఒక మనిషి కాదు, ఒక ఆలోచన. ఆ ఆలోచన శాశ్వతం.